ప్రమాదంలో కాలనీ మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండలం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మిథులా నగర్.సత్యసాయి నగర్ కాలనీకి చెరువు నీరు రావడంతో నీట మునిగిన కాలనీలు ఎస్ఎన్డిపి నాలా మూసుకుపోవడంతో కాలనీలో ఉన్న ఇళ్లలోకి వచ్చి చేరింది చెరువు నీరు. ఇబ్బందులు పడుతున్నారు కాలనీ వాసులు. ఇబ్బందులను త్వరగా తీర్చాలంటూ కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. ప్రత్యక్ష ప్రసారంలో చూద్దాం.
ఏం కాదు, సీసీ రోడ్ అది. ఇదే పాప నాన్న అవ్వ పాప పోతుంది. బండి ఏం పోదు అమ్మ బండికి ఏం కాదు, మొత్తం సీసీ రోడ్.
లేదా అడిగే రాపోరి మళ్ళీ.
ఓ ఆడికెళ్ళారు ఫంక్షన్ హాల్ కట్టుకెళ్ళారు.
ఫంక్షన్ హాల్ దగ్గర దగ్గర ఉంది. లొకేషన్
నడుచుకుంటూ పోదాం పని మళ్ళా.
సరే అట్లకెళ్ళి పోదాం దారి మరి.
ఏ గల్లకెళ్ళి వస్తున్నాయి నీళ్ళు మళ్ళీ ఇప్పుడు అటే వస్తుందా? ఆడికెళ్ళి వస్తుంది.
ఆడ కట్టేస్తే ఆడ పెరుగుతాయి మరి.
ఆడ వస్తుంది ఇప్పుడు మళ్ళీ.
నీకు వచ్చింది కానీ ఆ నంబర్ ఇచ్చింది కదా, నీకు ఇంతకుముందు చేసినా కానీ ఇప్పుడు అదే బండి నెంబర్ మాట్లాడినా కదా ఇప్పుడు. అదే చెప్తున్నా అంటే మరి కంట్రోల్ రూమ్కి చేయమంటున్నా. అరే ఇలా వచ్చి కట్టేసి.
కాలనీ ప్రెసిడెంట్
ఆయన ఉంటే బాగానే ఉంటుంది సార్.
ఆయన భాస్కర్ రెడ్డి అనుకుంటా. కానీ మిథులా కాలనీ ఎప్పుడు నీళ్ళు వర్షం వచ్చినప్పుడల్లా ఇలా వస్తాయేమో, నీళ్ళు అన్నీ నిండిపోయినాయి, ఇళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ షాపులలో ఇట్లా వచ్చినాయి, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాయి. ఎప్పుడు ఇదే ఇబ్బంది ఉంటున్నది. ఇక్కడ అధికారులు ఎవరేం పట్టించుకుంటలేరు.
అంటే కొంచెం
ట్రంక్ లైన్ వరద అవి వేసిర్రు, అయినా నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఎవరు పట్టించుకుంటారు?
పట్టించుకుంటలేరు. ఇప్పటివరకు ఎవరు రాలే అధికారులు. చూస్తున్నారు, పోతున్నారు. పబ్లిక్ చాలా ఇబ్బంది అయిపోతున్నది.
గుంతల పడ్డరు నిన్న.
నిన్న ఇక్కడ గుంత ఉన్నది, గుంతలో 2-3 బైకులు పడ్డాయి.
అదే ఆ గుంత.
పాపం వాళ్ళకు చాలా దెబ్బలు తగిలినాయి. హాస్పిటల్ తీసుకెళ్ళారు పిల్లలు. ఇక్కడ స్థానికులు, కాలనీ వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించారు. చాలా దెబ్బలు తగిలినాయి. ఎవరు పట్టించుకుంటారు అది.
కార్పొరేట్.
ఈ రోడ్డు బంద్ ఉంటే మంచిగా.
పేరు యాదమ్మ. రాత్రి 10:30కి వెళ్ళి స్టార్ట్ అయిన నీళ్ళు. మేము ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే పాల ప్యాకెట్ తెచ్చుకోవాలన్నా కూడా తెచ్చుకోనికి లేదు. మా పిల్లలకి ఇప్పుడు స్కూల్కి పంపించాలన్నా లేదు. మాకు తాగడానికి నీళ్ళు లేవు. ఇప్పుడు వాడుకోవాలంటే నీళ్ళు లేవు. ఇప్పుడు స్నానాలు ఏం చేయాలి, మేము ముఖాలు ఏం కడుక్కోవాలి, మా పరిస్థితి ఏంది?
ఎన్ని గంటల నుంచి స్టార్ట్ అయినాయి మేడం?
10 గంటల నుంచి.